మీరు కొద్దిగా వెనకకు జరిగితే, కొన్ని చైర్లు ముందు ఖాళీ చేస్తే గౌరవ తల్లిదండ్రులు వస్తారు. సార్, లేకపోతే ఉన్న వాళ్ళు కొంచెం ముందు జరపండి. సతీష్ సార్, అమ్మాయిలు కొంచెం ముందు జరపండి. మీరు ఉండగా ఇబ్బంది పడతారు కాకుండా కొంచెం, ఓకే, ఇటు సైడ్ కూడా ఉంది. మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ. నాన్న ముందు జరపాలి తొందరగా. అమ్మ మనకు జన్మనిచ్చేటప్పుడు ఎన్ని అవస్థలు పడిందో. కొద్దిగా జరుగుతారన్నా, వెనకాల చైర్స్ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా 300 వరకు చైర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వేయచ్చు. వెంకట్ సార్, సార్ ఓకేనా? ముందుకు జరపాలన్నా? ఓకే, ఒక్క నిమిషం. వెనకకేనా?
Of this prestigious Shivani Group of Institutions ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ప్రియమైన సోదరి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ తల్లిదండ్రుల్ని కూడా ఆహ్వానించి ప్రస్తుత సమాజంలో పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర, అదేవిధంగా ఉజ్వలమైన భవిష్యత్తు కోసం విద్యార్థులు ఇంకా ఎలాంటి ఒక మార్గాన్ని ఏర్పరచుకోవాలనేటటువంటి
మకర కుండలాలు, బంగారు ఆభరణాలు ధరించిన ఆభరణ కాదట. విభాతి కాయః, ఈ శరీరానికి విభూ పరోపకారం చేయడమే నిజమైనటువంటి అలంకారం అంట. నిజమైన అలంకారం ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటలు వినడమే నిజమైనటువంటి అలంకారం అని గుర్తు చేస్తూ, ఇది మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. గౌరవ తల్లిదండ్రులు ఎవరు లేవకూడదు. మన విద్యార్థులు కూడా మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి గౌరవ ప్రదీప్ సార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ, మరి ఈ సభను ఉద్దేశించి స్వామి
ఈ హాయ్ అనాలి. నేను హాయ్ అంటే మీరు హలో అనాలి, సరేనా? ఎప్పుడు ఎవరు మాట్లాడుతున్నా, ఎక్కడ డిస్టర్బెన్స్ వచ్చినా, ఏమైనా నేను హలో అంట, మీరేమనాలి? నేను హాయ్ అంట, మీరేమనాలి? 1.5 hour time మీ మనందరం పెడతా. I'm ready. Are you all ready? Super. ఇప్పుడు వండర్ఫుల్. మరి సీనియర్స్ అంటే మనకి మజా ఉండాలి కదా, కిక్ ఉండాలి కదా. ఇక్కడ ఫెస్ట్ అంటే ఏంటో తెలుసా? Fun, entertainment through science and technology కదా. సో మనకి ఫన్ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి, సైన్స్ ఉండాలి, టెక్నాలజీ ఉండాలి. ఈ రోజు మన జీవితంలో వాళ్ళ వరంగల్ వచ్చాము, హనుమకొండ. ఎందుకు వచ్చాను అంటే శివాని విద్యా సంస్థలు వాళ్ళు ఒక ఫెస్ట్ చేస్తున్నారు. ఫెస్ట్ అంటే మామూలుగా తూతు మంత్రంలా కాకుండా, అందరిలాగా పాటలు డాన్సులే కాకుండా, అవి పిల్లలకి ఎలాగో ఉండాలి. ఒక మంచి మాట నా చేత కూడా చెప్పించాలని ప్రయత్నం. నేను ఇక్కడికి వచ్చాను ఇవాళ. భద్రు గారు వచ్చింది అంటాడు, విద్యా దదాతి వినయం, వినయాత్ యాత్రి పాత్రత్వం, పాత్రత్వం ధనమాప్నోతి, ధనం ధర్మం తత సుఖం అంటాడు. నిజంగా ఒకళ్ళు సుఖంగా బతకాలంటే education is the foundation of success అంటారు. అలాంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్న శివాని సంస్థల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. విద్య అంటే కేవలం డబ్బు వసూలు చేసి మామూలుగా ముక్కును బట్టి బట్టి మార్కుల కోసం ఉన్న ఈ వ్యవస్థలో ఇంకా నాణ్యమైన విద్యకి వీళ్ళు పాటు పడుతున్నందుకు వారి ప్రయత్నాలు సఫలీకృతం కావాలి. 18 ఏళ్ళు కాదు, ఇంకా 18 ఏళ్ళు వీళ్ళు ఇలాగే.